Sir good morning sir. Site చూపించాను కదా, నా పేరు బుచ్చన్న అండి. ఆదూరి గ్రూప్ ఆఫ్ కంపెనీ నేను డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. మీకు ప్లాట్ చూపించిన తర్వాత మీరు ఏమనుకుంటున్నారు? చేయవచ్చా? ఆ, ఇచ్చిన నెంబర్ సెవెన్ site by development చూస్తున్నట్టే near Ram sir, fruit market ఇంకా హండ్రెడ్ ఫిఫ్టీ ఎకరాస్ మన ఫ్యూచర్లో రాబోతుంది. తర్వాత దీంతో పాటు పెప్సికో కంపెనీ ఉంది సార్, చూడొచ్చు లైవ్గా కనిపిస్తుంది. అండ్ మహీంద్రా లాజిస్టిక్స్ హబ్ ఉంది, అండ్ హెచ్ఎండిఏ డక్ పార్క్ ఉంది. అంటే ఇదంతా are one zone sir, ఇది pure R one zone. Near చుట్టుపక్కల డెవలప్మెంట్స్ అన్నీ అయిపోయినాయి. అంటే విల్లాస్ కావచ్చు, అపార్ట్మెంట్స్ కావచ్చు. మీరు చూడొచ్చు, విజయవాడ హైవే మనకు కనిపిస్తుంది, వెహికల్స్ ఎలా వెళ్తున్నాయి. ఫ్యూచర్లో ఇక్కడ ఒక హౌస్ కడితే వెరీ నియర్ అవుతుంది విజయవాడ హైవే. దీంతో పాటు మనం మీరు చూడొచ్చు, చుట్టుపక్కల ఎడ్యుకేషన్ హబ్ ఉంటుంది ఏరియా. అంటే ఒక thirty types of engineering colleges, మళ్ళా ఒక ten types of medical colleges, ఒక five to ten international schools, okay sir. తర్వాత ప్లే స్కూల్స్ వెరీ నియర్గా మనకు ఆ, ఉన్నాయి సార్. ఇదంతా నాన్ పొల్యూటెడ్ ఏరియా. మళ్ళీ ఇక్కడ నుండి ఒక టెన్ కిలోమీటర్ లోపలికి వెళ్ళామనుకోండి, అంతా మనకి ఇండస్ట్రియల్ ఏరియా ఉంటుంది. సో ఇదంతా ఇండస్ట్రియల్ మనకు టెన్ కిలోమీటర్స్ బయట ఉంది. ఇదంతా ప్యూర్ are one zone. అంటే ఇక్కడ ready to high-rise apartment కట్టుకోవచ్చు, హౌసెస్ కట్టుకోవచ్చు, విల్లాస్ కట్టుకోవచ్చు, ఏమైనా ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు సార్. ఆల్ అప్రూవ్డ్ ఉన్నటువంటి హెచ్ఎండిఏ రేరా అప్రూవ్డ్ ఉన్నటువంటి మన ప్రాజెక్ట్లో మీకు ఆ one sixty seven square yard ఏదైతే ఉందో హ్యాపీగా మీరు మూవ్ ఆన్ అవ్వచ్చు.
ఇక్కడ మెయిన్ అమ్యూనిటీస్ ఏమి ఇస్తున్నారు సార్ ఈ ప్రాజెక్ట్?
అమ్యూనిటీస్ అంటే సార్, ఆ, ప్రతి హెచ్ఎండిఏలో కూడా కామన్గా అమ్యూనిటీస్ ఉంటాయి మనకు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, తర్వాత ప్రతి ప్లాట్కి ట్యాప్ కనెక్షన్, ఫుట్పాత్. మీరు చూడొచ్చు, ఇక్కడ ప్లాట్ నెంబర్ వన్ థర్టీ ఉంది. ఇక్కడ నుండి ఒక ఫీట్ వరకు రోడ్డుకు మన ప్లాట్కి మధ్యలో గ్యాప్ ఉంటుంది. ఈ- ఈ మధ్యలో మనం ఏం చేస్తామంటే ఫుట్పాత్ వేస్తాం. ఈ ఫుట్పాత్ మధ్యలో అక్కడ ఫ్రూట్ ప్లాంటేషన్స్ చేస్తాం. తర్వాత ఈ ప్లాట్ నుండి అవతల స్టోన్ వరకు మాత్రమే ప్లాట్ ఉంటుంది. అంటే మీరు పేమెంట్ చేయాల్సింది స్టోన్ నుండి ఆ స్టోన్ మధ్యలోనే. మళ్ళీ ఇక్కడ మీరు ఫ్యూచర్లో ఫీట్ గ్యాప్ని మీకే ఉంటుంది ఆ ప్లేస్. సో అవతల కూడా మళ్ళీ ఫోర్ ఫీట్ గ్యాప్ ఉంటుంది. సో ఇది ఒక్కొక్క ఆ, మీరు ఎమ్యూనిటీ చూసుకున్నట్లయితే దీంట్లో చిల్డ్రన్స్ పార్క్ ఇస్తాము. పార్కులో అన్ని డెవలప్మెంట్స్ మేము చేస్తాము.
తర్వాత కంపౌండ్ వాల్ వస్తుంది, ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ వస్తుంది, twenty four by seven security వస్తుంది. ఓకే సార్, సో ఇవన్నీ ఉంటాయి. మీరు ఇవ్వాల్సిన పని ఏంటంటే సార్, మేము ఇచ్చే ఇంకా దీంతో పాటు మేము రిసార్ట్ మెంబర్షిప్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాం.
అంటే ఎట్లా సార్ అది రిసార్ట్ మెంబర్షిప్ అంటే ఏ విధంగా?
అంటే మీరు మా మా వెంచర్లు అంటే మూడు హైవేలకు మా ఈ టాప్ వెంచర్లు ఉన్నాయి సార్. అందులో మీరు ఎక్కడ సరే మా వెంచర్లో ఇన్వెస్ట్ చేసినా మూడు హైవేస్లలో బెంగళూరు హైవే, ముంబై హైవే, వరంగల్ హైవేలో రిసార్ట్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. రిసార్ట్లో మీకు లైఫ్ టైం మెంబర్షిప్ ఇస్తాం. ఆ రిసార్ట్ని మీరు మీరు మీ ఫ్యామిలీ ఏదైనా ఫంక్షన్ జరిగినా, ఏదైనా మీ ఇంట్లో ఫెస్టివల్స్ జరిగినా ఆ రిసార్ట్ని మీరు లైఫ్ టైం వాడుకోవచ్చు. ఎవ్రీ ఇయర్ లెవెన్ టైమ్స్ ఆ రిసార్ట్ని మీరు వాడుకోవచ్చు, one day one night.
Okay, మనకేమైనా బ్యాంక్ లోన్ ఏమైనా అవైలబుల్ ఉన్నాయి సార్?
ప్రాజెక్ట్లో వచ్చేసి మీకు fifty percent bank loan available ఉంది సార్. అంటే మీరు thirty one sixty seven square yard ప్లాట్కి అప్రాక్సిమేట్లీ ఒక ఫార్టీ థౌసండ్ అవుతుంది. ట్వంటీ ల్యాక్స్ మీరు పేమెంట్ చేయాలి, ట్వంటీ ల్యాక్స్ మీకు లోన్ వస్తుంది sir.
Okay sir, corner bit అట్లా ఏమైనా ఈస్ట్ ఫేసింగ్ ఏమైనా ఛార్జెస్ ఉంటాయి sir?
అవి two hundred two fifty square yard ఉన్నాయి సార్. మీరు బడ్జెట్ ఏమన్నారంటే చిన్న సైజు ప్లాట్ అడిగారు, నేను ఆ ప్లాట్ మీకు చూపించాను సార్. మీరు ఒకవేళ తీసుకుంటా అంటే కార్నర్ ఉన్నాయి sir, two fifty two fifty north east corner ప్లాట్లు కూడా ఉన్నాయి మీరు.
ఓకే సార్, సైట్ అయితే బాగా నచ్చింది నాకు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది, నియర్ బై డెవలప్మెంట్స్ కూడా బాగున్నాయి.
సార్ ఎస్ సార్, ఇప్పుడు ఉన్న ఇప్పుడు one thirty square one thirty plot number north east corner plot sir. ఇటేమో మనకు నార్త్, ఇటేమో ఈస్ట్. సో ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ ప్లాట్, కానీ టూ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్ ఉంది plot, two fifty square yard ఉంటుంది. అంటే మీకు దీంట్లో వచ్చేసి two fifty square yard plot వచ్చేసి ఒక ఎయిటీ నైన్ ల్యాక్స్ వరకు వస్తుంది సార్. సో మీరు ఇది తీసుకున్నట్టే తీసుకోండి, బడ్జెట్ కొంచెం తక్కువలో కావాలంటే వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్ తీసుకోండి sir.
Okay sir, thank you sir.
Thank you, thank you very much sir.
Thank you sir. Thank you sir.
Okay sir, thank you very much.